ఫోన్‌ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు telangana మాజీ ఇంటెలిజెన్స్ అధికారి prabhakarraoకు మధ్యంతర రక్షణను పొడిగిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్లో ప్రధాన నిందితుడుగా ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆయన అమెరికా వెళ్ళిపోయారు. 2023 మార్చి 10న పంజాగుట్ట పిఎస్లో ఆయనపై కేసు నమోదైంది. అయితే ఆయన అమెరికా నుంచి బెయిల్ కోసం హైకోర్టులో అప్లై చేశారు. హైకోర్టు బెయిల్ తిరస్కరించిన నేపథ్యంలో ఆయన సుప్రీంకోర్టుకు అప్పీల్ చేశారు. సుప్రీంకోర్టు ఆయన్ను మధ్యంతర రక్షణ కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. మీరు ఇండియాకు రండి, సిట్ ముందు విచారణకు హాజరు కాండి అని. మధ్యంతర రక్షణ కల్పించడంతో ఆయన ఇండియాకు వచ్చారు. సిట్ ముందు విచారణలో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో నిన్న ఆయన పిటిషన్కు సంబంధించి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ మహాదేవ్ల ధర్మాసనం ముందు ఈ కేసు వచ్చింది. విచారణను డిసెంబర్ 9కి వాయిదా వేస్తూ మధ్యంతర రక్షణ కొనసాగుతుందని సుప్రీంకోర్టు ఆర్డర్స్ జారీ చేసింది.